Praise the Lord. కీర్తనలు 3వ అధ్యాయం సాగదీయకుండా చాలా చిన్నగా తెలుసుకుందాం. ఈ కీర్తన బైబిల్లో చాలా శక్తివంతమైంది. దావీదు సొంత కుమారుడు అబ్షాలోము దావీదుని చంపాలని నిర్ణయించుకున్నప్పుడు, దావీదు మీద తిరుగుబాటు చేసినప్పుడు, దావీదు తన కుమారుని నుంచి పారిపోతున్న సమయంలో రచించిన కీర్తన ఇది. ఈ కీర్తన దావీదుకి ప్రాణభయం ఉన్నప్పటికీ దేవుడి మీద ఉన్న నమ్మకం, ఆ విశ్వాసం ఎంతటిదో ఈ కీర్తన మనకి చాలా స్పష్టంగా వివరిస్తుంది. తన సొంత కుమారుడే దావీదుకి విరోధిగా మారి ఎన్నో వేల మంది దావీదుని చుట్టుముట్టినప్పుడు దావీదు దేవుడితో ఇలా అంటున్నాడు, యెహోవా, నన్ను బాధించి వారు ఎంతో విస్తరించి ఉన్నారు, దేవుని వలన ఇతనికి రక్షణ ఏమి దొరకదని ఎంతో మంది అనుకుంటున్నారు, కానీ నువ్వే నా కేడెం ప్రభువా, నువ్వే నా అతిశయాస్పదం ప్రభువా, నువ్వే నా తల ఎత్తువాడవు ప్రభువా అని దావీదు ప్రార్థిస్తున్నాడు. నేను ఎలుగెత్తి నీకు మొరపెట్టినప్పుడు నీ పరిశుద్ధాలయం నుండి నువ్వు నాకు ఉత్తరం ఇస్తున్నావు, నువ్వే నాకు ఆధారము. కాబట్టి నేను పడుకొని నిద్రపోయి మేలుకుంటాను. 10,000 మంది దండెత్తి మోహరించి నా మీదకి వచ్చినా సరే నేను భయపడను. ఇక్కడ దావీదు కొంచెం కూడా భయపడకుండా, జడియకుండా దేవుడికి ప్రార్థించడం మనం చూడొచ్చు. యెహోవా లెమ్ము, నన్ను రక్షించు, నా శత్రువుల దవడ ఎముక మీద కుట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగ్గొట్టువాడవు నీవే అని మనుషుల వల్ల ఏమి కాదు, దేవుడే మనల్ని రక్షించగలడు, దేవుడే మనల్ని కాపాడగలడు, దేవుడే మనకి విజయాన్ని ఇవ్వగలడని దావీదు చాలా స్పష్టంగా చెప్తున్నట్టు ఈ కీర్తనలో మనం చూడొచ్చు. గుర్తుపెట్టుకోండి, యుద్ధం మనం చేసినంతసేపు మనం ఓడిపోతానే ఉంటాం. ఎప్పుడైతే యుద్ధాన్ని మనం దేవుడి చేతుల్లో పెట్టేసామో విజయం మన వెనకాల పరిగెడుతూ వస్తుంది. దేవుని ప్రజల మీదకి దేవుని ఆశీర్వాదం వస్తుంది. దేవుని ప్రజలై ఉన్న వారి మీదకి ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళ మీదకి దేవుని యొక్క శాపం వెళ్తుందని ఈ వాక్యం మనకి వివరంగా స్పష్టంగా వివరిస్తుంది. కాబట్టి యుద్ధం ఎప్పుడు మన చేతుల్లోకి మనం తీసుకోకూడదు. ప్రార్థన పూర్వకంగా యుద్ధాన్ని దేవుని చేతిలో పెట్టడం మనం నేర్చుకోవాలి. తద్వారా విజయం మన వెనకాల వస్తుంది. దేవుని సన్నిధిలో, దేవుని సహాయంలో మనం రక్షించబడతాము. రక్షణ యెహోవాదే, రక్షణ యెహోవా యొక్క ప్రజలదే. God bless you.